దసరా పండగ అప్పుడు దుర్గాదేవి తొమ్మిది అవతారాలను ఎందుకు పూజిస్తామో తెలుసా? దీని వెనక ఉన్న అసలు కథ ఏమిటో కూడా తెలుసుకుందాం. లోక కళ్యాణం కోసం మహాశివుడు దగ్గర ఉన్న ఆది పరాశక్తిని బ్రహ్మదేవుడికి ఇస్తాడు. బ్రహ్మదేవుడి యొక్క పుత్రుడు అయినటువంటి దక్షపతి ఆ శక్తిని పొందడానికి కఠోర తపస్సు చేస్తాడు. కఠోర తపస్సు చేసి తమ పుత్రికగా జన్మిస్తుంది సతీదేవి. సతీదేవి పెరిగి పెద్ద అవుతుంది. సతీదేవి మహాశివుడిని ప్రేమిస్తుంది. దక్షపతి మహాశివుడికి సతీదేవిని ఇవ్వడానికి అస్సలు ఇష్టం ఉండదు. సతీదేవి మాత్రం శివుడు అంటే ఎంతో ఇష్టం. సతిని శివుడికి ఇచ్చి వివాహం చేయమని అందరూ చెప్తారు. కానీ ఎవ్వరి మాట వినడు. తర్వాత శ్రీ మహావిష్ణువు అంటే ఎంతో భక్తి ఇష్టం దక్షపతికి. శ్రీ మహావిష్ణువు సతిని శివుడికి ఇచ్చి వివాహం జరిపించు, లేకపోతే వినాశనం తప్పదు. లోక కళ్యాణం జరగాలి అంటే ఆదిపరాశక్తి మహాశివుడు దగ్గర ఉండాలి అని శ్రీ మహావిష్ణువు చెప్పగా అప్పుడు దక్షపతి ఒప్పుకుంటాడు. ఆ విధంగా మహాశివుడికి సతీదేవికి వివాహం జరుగుతుంది. దక్షకుడు మహాయజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞానికి ఋషులను దేవతలను అందరినీ ఆహ్వానిస్తాడు. సతిని మహాశివుడిని మాత్రం అస్సలు ఆహ్వానించడు. అయినా సరే సతీదేవి తండ్రి మీద ఉన్న ప్రేమతో పిలవకపోయినా సరే మహాశివుడిని ని ఒప్పించి తీసుకొని ఆ యజ్ఞానికి వెళుతుంది. ఆ యజ్ఞంలో మహాశివుడిని ఘోరంగా అవమానిస్తాడు దక్షపతి. సతీ మంటలలో ఆ అవమానంకి తట్టుకోలేక సతీదేవి మంటలలో కాలి దహనం అవుతుంది. కాలిపోయిన సతీదేవిని తీసుకొని భుజాల మీద వేసుకొని మహాకాలుడై లోకాలు అన్నిటినీ తిరుగుతూ ఎంతో బీభత్సంగా అరుస్తూ ఎంతో బాధపడుతూ తిరుగుతూ ఉంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవిని చిన్న చిన్న ముక్కలుగా విడిపోయేటట్టు చేస్తాడు. విడిపోయిన భాగాలు శక్తి పీఠాలుగా వెలుస్తాయి. ఒక్కొక్క శక్తి ఒక్కొక్క రూపంలో అవతరిస్తుంది. హిమవంతుడి కూతురుగా జన్మిస్తుంది ఒక శక్తి. ఆమె పేరే పార్వతీదేవి, శైలపుత్రి అని కూడా అంటారు. దేవి నవరాత్రుల్లో మొదటగా పూజించేది శైలపుత్రిని పూజించి ఆరాధిస్తారు. ఆమె ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో కమలాన్ని ధరించి నందీశ్వరుడు వాహనంగా ఉంటాడు. తర్వాత వీడియోలో ఇంకొక అవతారం గురించి తెలుసుకుందాం.